గగన్ హాస్పిటల్కి వచ్చాడని నిజం తెలుసుకున్న తర్వాత అప్పుడు శారద భూమితో, అమ్మ భూమి, ఏదో ఒక విధంగా గగన్కి నచ్చజెప్పి నేను వాడిని ఇంటికి తీసుకెళ్ళిపోతాను. ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత నీకు ఒక మిస్డ్ కాల్ ఇస్తాను, అదే బండ గుర్తు. ఈలోగా నువ్వు ఆ అపూర్వను కూడా మేనేజ్ చేసేసి మీ మామని సేఫ్గా ఒక ప్లేస్లో ఉంచు అని చెప్పి శారద అంటుంది. అలాగే అత్తయ్య అని భూమి అంటూ ఉంటే ఇక అప్పుడు కృష్ణప్రసాద్, భూమి, శారద ఇద్దరు అక్కడ నుండి వెళ్ళిపోవడంతో అపూర్వ అటువైపే వస్తూ ఉండడంతో కంగారు పడిపోతూ తన తల మీద ముసుగు వేసుకుని ఒక్కసారిగా అటు నుండి పారిపోతూ ఉంటాడు. ఇక అపూర్వ ఎవరై ఉంటారు, ఒకవేళ కృష్ణప్రసాద్ అయి ఉంటాడా అని కేపీ కేపీ అని పిలుస్తూ అలా కృష్ణప్రసాద్ వెంట పడుతూ ఉంటుంది. కృష్ణప్రసాద్ కనిపించకుండా అలా మొహం మీద ముసుగుతో పరిగెడుతూ ఉంటే అప్పుడే గగన్ కూడా అటువైపుగా వస్తాడు. గగన్ అపూర్వను చూసి అలా సీరియస్గా, నువ్వేంటిక్కడ, నీలాంటి ప్రాణాలు తీసే బ్రహ్మ రాక్షసులు కూడా హాస్పిటల్కి వస్తారా అని అంటూ ఉంటే ఇక అప్పుడు అపూర్వ, ఇదేంటి ఇందాక భూమి కనిపించింది, శారద కనిపించింది, ఈ గగన్ గాడు కూడా కనిపిస్తున్నాడు, అంటే కొంపతీసి వీళ్ళంతా కలిసి కేపీని దాచిపెట్టి నాటకం ఆడుతున్నారా ఏంటి అని మనసులో అనుకుంటుంది. ఇకప్పుడు గగన్, అడిగేది నిన్నే, అయినా నువ్వెందుకొస్తే నాకెందుకులే, చిచి నీ మొహం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది అని అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, ఆ రోజు నువ్వు నన్ను చంపాలని చూసిన విషయం మా బావకి చెప్పలేదు కాబట్టి నువ్వు ఇప్పటి వరకు ప్రాణాలతో ఉన్నావురా, లేకపోతే మా బావ ఎప్పుడు నిన్ను చంపేసి ఉండేవాడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, ఆ శరత్చంద్రగాడు కూడా ఇంకొకసారి నా జోలికి వస్తే అప్పుడు ఇద్దరిని కలిపి పైకి పంపించేస్తాను అని చెప్పి గగన్ అపూర్వకు వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. రేయ్, నా ఒంటి మీద చిన్న ఘాటు పడినా సరే అప్పుడు సూర్య నిన్ను వదిలిపెట్టాడ్రా, అరెస్ట్ చేసి జైలుకి పంపిస్తాడు అని చెప్పి అంటూ ఉంటే వాడికి నీకు ఎవరూ కూడా భయపడ్డం లేదు, నేను తలుచుకుంటే ఇక్కడికి ఇక్కడే నేను చంపేయగలను అని చెప్పి గగన్ అక్కడ నర్స్ దగ్గరున్న కత్తి తీసుకొని అపూర్వని బెదిరించబోతూ ఉంటే ఇక అప్పుడే శారద అక్కడికి వస్తుంది. రే గగన్, ఏంట్రా ఈ ఆవేశం, ఈ అపూర్వతో మనకెందుకు, మనం వెళ్ళిపోదాం పద అంటూ గగన్ని తీసుకొని పక్కకు వస్తుంది. అమ్మా నువ్వేంటమ్మా హాస్పిటల్కి రావడం ఏంటి, అసలైనా నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా నువ్వు కూడా భూమితో కలిసి ఈ మధ్య నా దగ్గర చాలా దాచిపెడుతున్నావు అని అంటూ ఉంటే, మరేం లేదురా, భూమికి కాస్త తలనొప్పిగా అనిపిస్తుందంటే తన కోసం తోడుకి హాస్పిటల్కి వచ్చాను, అంతకు మించి ఏమీ లేదు అని అంటూ ఉంటే, అంతే కదమ్మా, నీకైతే ఏమీ కాలేదు కదా, నువ్వు బాగానే ఉన్నావు కదా అని గగన్ అంటూ ఉంటాడు. అవునరా, నేను బాగానే ఉన్నాను, నువ్వు ఇక్కడ కూర్చో, నేను ఇప్పుడే వెళ్ళి డాక్టర్తో మాట్లాడి వస్తాను అని చెప్పి గగన్ని రిసెప్షన్లో కూర్చోమని చెప్పి శారద అక్కడి నుండి పక్కకు వచ్చేస్తుంది. అమ్మ భూమి, వాడిని ఏదో ఒక విధంగా మేనేజ్ చేశాను, మీ మామయ్య ఎక్కడమ్మా అని అంటూ ఉంటే ఇప్పటి వరకు ఇక్కడే ఉండాలత్తయ్య అని చెప్పి భూమి కృష్ణప్రసాద్ కోసం వెతుకుతూ ఉంటుంది. ఇక గగన్ రిసెప్షన్లో కూర్చొని ఉండగా ఫీజు పే చేయడం కోసం అని చెప్పి నక్షత్ర, గోరింటాకు సుజాత ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. గోరింటాకు నన్ను తీసుకువెళ్ళి మా బావ పక్కన కూర్చోబెట్టు అని నక్షత్ర అంటూ ఉంటుంది. గోరింటాకు సుజాత నక్షత్రాన్ని గగన్ పక్కన కూర్చోబెడుతుంది. ఇక దాంతో నక్షత్ర కన్నార్పకుండా గగన్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. హాయ్ బావా అని నక్షత్ర అంటూ ఉంటే గగన్ ఏమాత్రం పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ ఉంటాడు. బావా, నేను ఇందాకటి నుండి నిన్నే చూస్తున్నాను, నన్ను పట్టించుకోవేంటి బావా? ఆ భూమి దొంగ మొహంది, అది నీ మీద ప్రేమున్నట్టుగా నటిస్తుంది అంతే, కానీ నాది మాత్రమే నిజమైన ప్రేమ బావా. ఆ చెర్రిగాడు నాకు ఇష్టం లేకుండా నా మెడలో తాళి కట్టాడు, కానీ లేకపోతే ఈ పాటికి నేను నీ భార్యను అయిపోయి ఉండేదాన్ని. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదులే బావా. ఆ భూమి చేసే తింగరి చేష్టలకు ఎలాగో నువ్వు దానికి రేపో మాపో విడాకులు ఇచ్చేస్తావో, విడాకులు ఇచ్చిన తర్వాత నువ్వు ఎవరో ఒకరిని పెళ్లి చేసుకోవాల్సిందే కదా, అదేదో నన్ను చేసుకో బావా అని చెప్పి నక్షత్ర గగన్తో అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి ఇదంతా కూడా వింటూ కోపంతో రగిలిపోతూ ఇది కావాలని బావకు మాయమాటలు చెప్పి మళ్ళీ బావకి దగ్గర అవ్వాలని చూస్తుందని చెప్పి బుర్కా వేసుకొని వెళ్ళి వాళ్ళ వెనకాల కూర్చొని ఉంటుంది. ఇక అప్పుడు నక్షత్ర గగన్తో, ఏంటి బావా మాట్లాడవేంటి, నన్ను పెళ్లి చేసుకోవడానికి నువ్వు ఒప్పుకున్నట్టే కదా అని అంటూ ఉంటే ఇకప్పుడు భూమి ఒక్కసారిగా నక్షత్ర తల మీద కొడుతూ ఉంటుంది. ఏయ్ ఎందుకు కొడుతున్నావని నక్షత్ర అనడంతో నా ఫేవరెట్ సీరియల్ వస్తూ ఉంటే ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావని చెప్పి భూమి మండిపడుతూ ఉంటుంది. ఇక దాంతో నక్షత్ర తనకి డిస్టర్బెన్స్గా ఉందట బావా, నేను ఇటువైపు వచ్చి కూర్చుంటాను అని చెప్పి గగన్కి మరొక పక్క చైర్ ఖాళీగా ఉండడంతో అక్కడికి వచ్చి కూర్చుంటుంది. బావా రేపో మాపో నేను కూడా ఆ చెర్రిగడికి విడాకులు ఇచ్చేస్తాను, అప్పుడిక మనకి ఏ అడ్డు ఉండదు, హ్యాపీగా మనమిద్దరం పెళ్లి చేసేసుకోవచ్చు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో మరొకసారి భూమి నక్షత్ర తల మీద కొట్టడంతో ఏంటి ఎందుకు కొడుతున్నావని అంటూ ఉంటే నువ్వు ఇందాకటి నుండి నా గురించే కదా పిచ్చిది అంటున్నావు అని అంటూ ఉంటే అమ్మ తల్లి నీ గురించి ఎవరు మాట్లాడుతున్నారు, ఆ భూమి గురించి నేను మాట్లాడింది. సరే బాబా మనం మళ్ళీ తర్వాత ఎప్పుడైనా మాట్లాడుకుందాం అని చెప్పి నక్షత్ర వెళ్ళబోతూ ఉంటే గగన్ చిటికెలు వేస్తూ నక్షత్రాన్ని పిలుస్తూ, చూడు నక్షత్ర, ఇన్ని రోజులు నీకు పెళ్లి కాలేదు కాబట్టి నువ్వు ఏం మాట్లాడినా సరే నీకు వార్నింగ్ ఇచ్చి వదిలేశాను, కానీ ఇప్పుడు నీకు పెళ్ళైంది, చెర్రీ నీ భర్త, నువ్వు అవునన్నా కాదన్నా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా చెర్రీ నీ భర్తే, చెర్రీని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు, అంతేకాని ఇలా పెళ్ళి అంటూ నా చుట్టూ తిరగడం మానేసే. ఇప్పుడు నువ్వు మాట్లాడిన చెత్త మాటలంతా తీసుకువెళ్ళి చెత్త బుట్టలో పడేసే. ఈసారి కాబట్టి నిన్ను వదిలేస్తున్నాను. ఇంకొకసారి నా దగ్గరకు వచ్చి ఇటువంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడావంటే నీ చెంప పగలగొడతాను, నా చేత్తోనే సమాధానం చెప్తాను, జాగ్రత్త అంటూ గగన్ సీరియస్గా నక్షత్రకి వార్నింగ్ ఇవ్వడంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. బావా, నిజంగా నీది ఎంత గొప్ప మనసు బావా అని చెప్పి భూమి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక నక్షత్ర గగన్ ఇచ్చిన వార్నింగ్తో ఏడుపు మోహంతో అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు గోరింటాకు సుజాత దూరం నుండి ఇదంతా చూస్తూ, అమ్మాయి నువ్వు మాట్లాడిన మాటలకి వాడు ఇంకా చెంపదెబ్బ కొట్టలేదు, సంతోషించు. అయినా పెళ్ళైన దానివి పెళ్ళైనట్టు ఉండకుండా మధ్యలో మళ్ళీ ఈ ప్రేమ అయినవేంటి? ఆ గగన్ గురించి తెలిసి కూడా ఇంకా ఎందుకు వాడి వెంట పడుతున్నావని గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక దాంతో నక్షత్ర, అసలు ముందు బావని నేను ప్రేమించాను, కానీ ఆ చెర్రిగాడు మధ్యలో వచ్చి నా మెడలో బలవంతంగా తాళి కట్టి మొత్తం కూడా నాశనం చేసేశాడు. నా జీవితం నాశనం అవ్వడానికి కారణం ఆ చెర్రిగాడు. అందుకే ఎప్పటికైనా వాడికి బుద్ధి చెప్పాలి అని చెప్పి నక్షత్ర పదగోరింటకు వెళ్ళిపోదాం అని అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అపూర్వ కూడా అక్కడికి వచ్చేస్తుంది. ఏంటి మమ్మీ దేనికోసం వెతుకుతున్నానని చెప్పావు కదా, దొరికిందా అని అంటూ ఉంటే, లేదు బేబీ వెళ్ళిపోదాం పద అని చెప్పి అపూర్వ అనడంతో ఇక ముగ్గురు కలిసి ఇంటికి తిరిగి వచ్చేస్తారు. ఇంతలో శారద గగన్ దగ్గరికి వస్తుంది. అమ్మా డాక్టర్తో మాట్లాడావా, ఏమన్నారు అని అంటూ ఉంటే, ఏం లేదులేరా అంతా బాగానే ఉందని చెప్పారు. భూమికి ఏదో పనుందట, తన తర్వాత వస్తుందట, మనం వెళ్దాం పదా అని చెప్పి అంటూ ఉంటే ఈవిడ గారికి ఈ మధ్య బాగా పెత్తనాలు ఎక్కువైనాయి అని చెప్పి ఏం చేస్తుందో ఏమీ అర్థం కావడం లేదు. సరే పదమ్మా మనం వెళ్దాం అంటూ గగన్ శారదను తీసుకొని అక్కడి నుండి ఇంటికి వచ్చేస్తాడు. ఇక ఆ తర్వాత భూమి డాక్టర్తో మాట్లాడుతూ, డాక్టర్ గారు ఇక మీదట మా మామయ్యని మీరు మరింత సేఫ్గా ఉంచాలి. ఇప్పటికే ఆ అపూర్వకు డౌట్ వచ్చేసింది. మామయ్య ఫోటో చూపించి అందరినీ ఎంక్వైరీ చేస్తుందట. కాబట్టి మీరు మరింత జాగ్రత్తగా ఉండాలి డాక్టర్ గారు. మిమ్మల్ని ఇప్పటికే చాలా ఇబ్బంది పెట్టాను, కానీ మరి కొద్ది రోజులు మా మామయ్య కోసం ప్లీజ్ డాక్టర్ గారు ఆయన్ని జాగ్రత్తగా చూసుకోండి అని అంటూ ఉంటే, అలాగే భూమి గారు తప్పకుండా నేను మీ ఫ్యాన్ని, మీకోసం నేను మీ మామయ్య గారిని ఖచ్చితంగా జాగ్రత్తగా చూసుకుంటాను. ఆయనకి ఈరోజు నుండి స్పెషల్ రూమ్ని అరేంజ్ చేస్తాను. అటువైపు ఓన్లీ ఈ నర్స్ తప్ప ఎవరు వెళ్లకుండా నేను చూసుకుంటాను అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. Thank you doctor, thank you so much అని చెప్పి భూమి సంతోషంగా ఇంటికి తిరిగి వచ్చేస్తుంది. ఇక భూమి ఇంటికి తిరిగి వచ్చేసాక గగన్ టీవీ చూస్తూ ఉంటాడు.
శారద కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. భూమి వచ్చి గగన్ని అలా ప్రేమగా చూస్తూ హాస్పిటల్లో నక్షత్రకు గగన్ బుద్ధి చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుని అలా పరిగెత్తుకుంటూ వచ్చి గగన్కి ముద్దులు పెడుతూ ఉంటుంది. ఏ ఏంటిది, నీకేమైనా పిచ్చా, ఏంటి ఇలా ముద్దులు పెడుతున్నావని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో హాస్పిటల్లో నువ్వు నక్షత్రకి బుద్ధి చెప్పావు కదా బావా, అందుకే అప్పుడు నువ్వు ఎంతగానో ముద్దొచ్చేసావు, అప్పుడు ముద్దు పెట్టలేను కాబట్టి ఇలా పెట్టాలనిపించింది అని భూమి అంటూ ఉంటే ఈ విషయం నీకెలా తెలుసు అని ఆలోచిస్తూ, అంటే బుర్కా వేసుకొని నక్షత్ర తల మీద కొట్టింది నువ్వేనా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అవును బావా, నా మొగుడు జోలికి వస్తే నేనెందుకు కోరుకుంటాను, అందుకే దానికి బుద్ధి చెప్పాలని అలా నెత్తి మీద రెండు పీకాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అంటే ఇలా బుర్కా వేసుకొని నా మీద నిఘా పెడుతున్నావన్నమాట, హాస్పిటల్లో ఒక్క చోటైనా లేకపోతే ఎక్కడ చూసినా కూడా ఇలాగే బుర్కా వేసుకుని వచ్చి నన్ను ఫాలో అవుతూ నా మీద నిఘా పెడుతున్నావా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, మరి నీలాంటి హ్యాండ్సమ్ భర్త ఉన్నప్పుడు ఆ మాత్రం నిఘా పెట్టాలి కదా బావా అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఏయ్ పదే పదే భర్త అనకో, అసలు నీ మెడలో తాళే కట్టలేదు అంటూ ఉంటే, అవును నీకు ఇచ్చిన టైం అయిపోయింది కదా, మళ్ళీ ఇంకా నువ్వు ఈ ఇంట్లోనే ఎందుకుంటున్నావు, నువ్వు నేను తాళి కట్టానని నిరూపించలేకపోయావు కదా అని అంటూ ఉంటే, బావా నువ్వు నాకు ఇచ్చిన గడువుకి ఇంకా ఇరవై నాలుగు గంటల టైం ఉంది, ఆ ఇరవై నాలుగు గంటలు పూర్తయ్యేలోపు ఎలాగైనా సరే నువ్వే నా భర్తవని నేను నిరూపిస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, సరే కరెక్ట్గా ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాను, ఇరవై నాలుగు గంటల్లో నిరూపించలేకపోతే నువ్వే ఇంట్లో నుండి వెళ్ళిపోవాలి అని గగన్ అంటూ ఉంటాడు. శారద భూమి దగ్గరికి బాధగా వచ్చి, అమ్మ భూమి, వాడు ఇరవై నాలుగు గంటలే టైం ఇస్తానని అంటున్నాడు, ఎలా అమ్మా అని అంటూ ఉంటే అప్పుడు భూమి, రేపు నా పుట్టినరోజు అత్తయ్య, ఖచ్చితంగా రేపే బావకు నాకు ఆ దేవుడు మా ఇద్దరిని ఒకటి చేస్తాడని నాకు అనిపిస్తుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే గగన్ ఈరోజు సిరిమువ్వ పుట్టినరోజు అంటూ టెడ్డీ బేర్ని చూస్తూ, ఎక్కడున్నావు సిరిమువ్వ, నువ్వు కనుక నా జీవితంలోకి వచ్చుంటే నేను నిన్నే పెళ్లి చేసుకునేవాడిని, అనవసరంగా ఆ భూమిని ప్రేమించాను అని చెప్పి గగన్ అనుకుంటూ ఉంటాడు. ఇక అలా గగన్ టెడ్డీతో మాట్లాడే మాటలన్నీ కూడా భూమి వింటూ ఉంటుంది. బావా నీ సిరిమువ్వే నీ భార్య అయింది బావా అని చెప్పి భూమి మనసులో అనుకుంటుంది. రే గగన్ గుడికి వెళ్దాం రారా అని చెప్పి శారద గగన్ని బలవంతంగా తీసుకుని వస్తుంది. ఇక అలా శారద, భూమి, గగన్ ముగ్గురు కలిసి గుడికి వస్తారు. ఇక అప్పుడు గగన్ సిరిమువ్వ పేరు మీద అభిషేకం చేయండి అని చెప్పి పంతులు గారికి చెబుతూ ఉంటే అప్పుడు శారద, రేయ్ ఈరోజు నీ భార్య భూమి పుట్టినరోజున ఎవరో పేరు మీద అభిషేకం చేయమని చెప్తావేంటి అని అంటూ ఉంటే, భూమి కన్నా ముందు నుంచే తను నాకు ఫ్రెండ్లేమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, పోనీలేండి అత్తయ్య, బావ ముచ్చట పడుతున్నాడు కదా అని చెప్పి వదిలేస్తూ ఉంటే అప్పుడు శారద, అదేంటి భూమి, గగన్ నిన్ను కాకుండా ఎవరో అమ్మాయి గురించి ఆలోచిస్తూ ఉంటే అంత ఈజీగా వదిలేస్తున్నావేంటి అని అంటూ ఉంటే, దానికి ఒక పెద్ద స్టోరీ ఉందిలేండి అత్తయ్య, అదంతా మీకు తర్వాత తెలుస్తుంది అని చెప్పి, బావ ఇక్కడే ఉన్నాడు కాబట్టి నేను మీకు తర్వాత చెప్తాను అని భూమి అంటూ ఉంటుంది. ఇక అదే గుడికి చెర్రీ కూడా వస్తాడు. చెర్రీ గగన్ని చూడగానే సంతోషంగా అన్నయ్య అని చెప్పి దగ్గరికి వస్తాడు. ఇకప్పుడు గగన్, రే చెర్రీ, ఈరోజు సిరిమువ్వ పుట్టినరోజు, అందుకే నేను గుడికి వచ్చాను, ఈ భూమి పుట్టినరోజు అనేమి కాదు అని కావాలని భూమికి వినిపించేలాగా అంటూ ఉంటాడు. ఇక దాంతో చెర్రీ భూమి వైపు చూసి నవ్వుతూ ఉంటాడు. ఆ తర్వాత గగన్, అసలు పొరపాటున ఈ భూమి నా జీవితంలోకి వచ్చింది కానీ నా సిరిమువ్వ ఎక్కడుందో కానీ తనే నా జీవితంలోకి వస్తే ఎంత బాగుండేదో, ఆ దేవుడు మా ఇద్దరికి ముడిపెట్టి ఉంటే ఎంత బాగుండేదో అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఈ భూమి వట్టి మోసగతే, ఇటువంటి భూమి నా లైఫ్లోకి వచ్చినందుకు, ఒకప్పుడు తనని ప్రేమించినందుకు నిజంగా నా మీద నాకే అసహ్యంగా ఉంది అని గగన్ అంటూ ఉంటే, తప్పన్నయ్య అలా మాట్లాడద్దు అని చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్, ఏంట్రా నువ్వు కూడా నాకు కాకుండా ఆ భూమికి సపోర్ట్ చేస్తున్నావా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అన్నయ్య, భూమి మరెవరో కాదన్నయ్య, నీ సిరిమువ్వే, నీ సిరిమువ్వనే నువ్వు పెళ్లి చేసుకున్నావు అని చెప్పి గగన్కి చెర్రీ నిజం చెప్పేస్తాడు. ఇక దాంతో సిరిమువ్వే తన భార్యగా వచ్చిందన్న నిజం తెలుసుకుని గగన్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటే ఇక అప్పుడు భూమి కూడా శారదకు బావ చెప్పే ఆ సిరిమువ్వను నేనే అత్తయ్య అంటూ జరిగింది మొత్తం కూడా చెప్పేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు శారద ఎంతగానో ఆనందపడిపోతూ, అయితే ఆ దేవుడు ఇరవై ఏళ్ళ క్రితమే మీ ఇద్దరికి ముడివేశాడమ్మా అని చెప్పి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, రే గగన్, ఒకప్పుడు నువ్వు అభిమానించిన ఆ సిరిమువ్వే నీ భార్య భూమిరా, ఇప్పటికైనా మీరిద్దరూ భార్యాభర్తలన్న నిజాన్ని నువ్వు అర్థం చేసుకొని తనని భార్యగా స్వీకరించు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ కుంకుమ తీసుకొని భూమి నుదుటిన కుంకుమ పెడుతూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరిని చూసి చెర్రీ శారద కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.